హాయ్ అండి, అందరికీ నమస్తే. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యమి నుంచి మనకు శ్యామలాదేవి నవరాత్రులు అయితే స్టార్ట్ కానున్నాయి. అయితే చాలామందికి ఉండే సందేహం ఏంటంటే, మేము ఇంట్లో అమ్మవారి ఫోటో మాకు లేదు, మరి ఏ ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవాలి, కలుషము, అఖండ దీపము, అలాగే ఉపవాసాలు ఉండడం ఇవన్నీ ఏవి కూడా మాకు కాదు. సింపుల్గా ఈ తొమ్మిది రోజులు అమ్మ కృప మన మీద ఉండి మనం అనుకున్న కోరిక నెరవేరాలి, మంచిగా అమ్మను సింపుల్గా ఎలా ఆరాధించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మీకు అమ్మ శ్యామలాదేవి లలితాదేవి యొక్క స్వరూపం, లలితాదేవి యొక్క సృష్టించిన శక్తి అన్నమాట. అమ్మవారు ఒక మంత్రిలాగా లలితాదేవికి సలహాలు ఇస్తూ బుద్ధి, చాతుర్యం, అలాగే తెలివితేటలు ఉన్నటువంటి గొప్ప తల్లి. అలాంటి అమ్మను మనం పూజించాలంటే అమ్మవారి ఫోటో లేకపోయినా లలితాదేవి యొక్క ఫోటో మన ఇంట్లో ఉన్నా కూడా మనం ఈ శ్యామల నవరాత్రులు చేసుకోవచ్చు. అఫ్కోర్స్ మా ఇంట్లో కూడా శ్యామలాదేవి యొక్క ఫోటో లేదు. నేను లలితమ్మ వారిలోనే శ్యామలాదేవిని చూసుకుంటూ ఈ తొమ్మిది నవరాత్రులు కూడా అమ్మను పూజించుకుంటాను. లేదా సరస్వతి దేవి ఫోటో ఉన్నా కూడా మీరు శ్యామలాదేవి నవరాత్రులు చేసుకో.
మాఘ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు చేసేటటువంటి నవరాత్రులని మాఘ మాసంలో వచ్చేటటువంటి శ్యామలాదేవి నవరాత్రులుగా చెప్తారు. అయితే మనకు తెలిసినటువంటి నవరాత్రులు మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, చైత్ర మాసంలో వసంత నవరాత్రులు. సంవత్సరానికి నాలుగు నవరాత్రుల్ని కూడా చేస్తారనమాట. అయితే ఈ నవరాత్రులు జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఏడు వరకు కొనసాగుతాయి. ప్రత్యేకంగా ఈ అమ్మను ఎలా పూజించాలంటే ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధి కోసం, ఐశ్వర్యం కోసం, పెళ్లి కాని వారికి వివాహం కోసం ఈ అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. పూర్వం భండాసురుని వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టిని సృష్టించే సమయంలో శ్యామలాదేవిని ప్రధాన మంత్రిగా నియమించిందట. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవి లేదా మాతంగి దేవి అని పిలుస్తారన్నమాట. అయితే ఈ అమ్మవారి యొక్క పూజా విధానం ఎలా చేయాలి? సింపుల్గా ప్రతి ఒక్కరం ఇంట్లో అంటే ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించి పాయసాన్ని ప్రసాదంగా నివేదించడంతో పాటు పూజ చేసేవారు ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి దుస్తులను ధరించుకుంటే శ్రేష్టమట. అంతేకాకుండా అమ్మవారికి ప్రతిరోజు మాతంగి స్తోత్రాలు, శ్యామల దండకం చదువుకుంటే ఉత్తమ ఫలితం కలుగుతుందట.
ఈ తొమ్మిది రోజులు కూడా మనం ఎలాంటి నియమాలు పాటించాలి సింపుల్గా అంటే మనందరికీ తెలుసండి. ఈ పూజకు మాత్రం మీరు ఉదయం పెట్టుకుంటే ఉదయం, సాయంత్రం పెట్టుకుంటే సాయంత్రం, మీ వీలుని బట్టి చేసుకోవచ్చు. కానీ నిత్య పూజ తప్పకుండా చేసుకోవాలి. ఉదయమే సూర్యోదయానికి పూర్వమే ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా గడప పూజ తప్పకుండా చేసుకోవాలి. ఇంట్లో నిత్య దీపారాధన, అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. మీ పూజా మందిరంలో కనుక సరస్వతీదేవి ఫోటో కానీ, లలిత అమ్మవారి ఫోటో కానీ, లేదు అంటే లలితాదేవి విగ్రహం, సరస్వతీదేవి విగ్రహం ఉన్నా కూడా శ్యామలాదేవిని రూపంగా భావించుకొని ఒక తమలపాకులో చిన్నగా ఒక పసుపు ముద్దను అంటే గౌరీ గణపతిని పెట్టుకొని చక్కగా ఈ తొమ్మిది రోజులు కుంకుమార్చనతో ఎర్రటి పుష్పాలతో అమ్మకు పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు ఒక మందారం పువ్వు పెట్టిన అమ్మకు చాలా విశేషం. ఒకవేళ మందార పువ్వు లేకపోయినా గన్నేరు పూలు కానీ, ఎర్రటి గులాబీలు కానీ ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మకి ఎర్రటి పూలను సమర్పించండి. అలాగే పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. తొమ్మిది రోజులు మీకు ఓపిక ఉంది అనుకుంటే రోజుకో రకం నైవేద్యం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పేటటువంటి సులభమైన పూజ ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ జాబ్కు వెళ్ళే వాళ్ళైనా, బిజినెస్ చూసుకునే వాళ్ళైనా సింపుల్గా చేసుకునే విధానం. అయితే మనం ఐదున్నర కల్లా సూర్యోదయానికి పూర్వమే ఇల్లంతా శుభ్రం చేసుకొని నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత గణపతిని ధ్యానం చేసుకొని ప్రతిరోజు కూడా మనం పంచోపచార పూజ సింపుల్గా చేసుకుంటూ ఈ పూజనైతే కొనసాగించవచ్చు. అంటే దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం. పాయసం అంటే అది సేమియా పాయసం కావచ్చు, లేదు అంటే పరమాన్నం. మనము క్షీరాన్నం వండుతాం కదండి, పాలు పోసి బియ్యం వేసి బెల్లం వేసి అలా పాయసాన్ని రోజు కూడా అమ్మకు నివేదించండి. మీకు మనస్ఫూర్తిగా మీ పిల్లల చదువు గురించి టెన్షన్ ఉన్నా, లేకపోతే వ్యాపారంలో పురోగతి లేకున్నా, లేదు మీరు ఒక పోస్టులో ఉన్నారు ఇంకా పై పోస్టుకు మీరు ఇంప్రూవ్ కావాలి, మీకు ప్రమోషన్ కావాలన్నా, అది ఎటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికైనా సరే మనస్ఫూర్తిగా శ్యామలాదేవి యొక్క దండకాన్ని ఈ తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం వినండి. అమ్మవారి యొక్క సహస్రనామాలు ఉంటాయి, నూట ఎనిమిది ఉంటాయి కదండి, వాటితో చక్కగా కుంకుమార్చన చేసుకోండి. ఒకవేళ అది కూడా మీకు రాదు అనుకుంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్యామలాదేవ్యే నమో నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్యామలాదేవ్యే నమో నమః అని మీరు చెప్పుకుంటూ నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ కుంకుమార్చన చేయండి. ఎక్కువగా పూలు ఉంటే నూట ఎనిమిది పువ్వులతో కూడా మనం చేసుకోవచ్చు. లేదా ఆవు నేతి ఎరుపు ఆవు నేతి కుంకుమ కలిపినటువంటి ఎర్రటి అక్షంతలతో పూజ చేసుకోండి. ఈ తొమ్మిది రోజులు కూడా మీరు పూజ చేస్తున్నంత సమయం, అదే ఆ అరగంట కావచ్చు, పదిహేను నిమిషాలు కావచ్చు, లేదా ఒక గంట కావచ్చు, గ్రీన్ కలర్లో ఉన్నటువంటి డ్రెస్సు, చున్నీ, లేదంటే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి చీరను కట్టుకుంటే అమ్మ చాలా సంతోషిస్తుందట.
అంతేకాకుండా ఈ తొమ్మిది రోజుల్లో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువు సడన్గా అనుకోకుండా వస్తే వాళ్ళకు గోరింటాకు అలాగే తాంబూలం ఇచ్చి పంపిస్తే అమ్మవారి స్వరూపంగానే భావించి శ్యామలాదేవి వచ్చిందని చక్కగా నీళ్ళిచ్చి తాంబూలం ఇచ్చి గోరింటాకుతో సహా పరిపూర్ణ తాంబూలం ఎవరైతే ఇస్తారో ఖచ్చితంగా అమ్మ యొక్క కృప మన మీద ఉందని మనం అనుకోవాలన్నమాట. అయితే మీకు ఏదో ఒక రూపంగా ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తున్నప్పుడు రామచిలుక కానీ లేదా చెరుకు గడ కానీ మీకు కలలో కనిపించినా లేదా సడన్గా మీకు బయట వెళ్ళినప్పుడు కనిపించినా అమ్మ మన పూజను అందుకొని అందుకుంది అని మీరు మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు అన్నమాట. అయితే చదువులో వీక్గా ఉన్న మన పిల్లల విషయంలో కూడా ప్రతిరోజు తమలపాకు పైన తేనెను అమ్మకు నైవేద్యంగా పెట్టి మీరు పాయసం పెట్టినా బెల్లం పెట్టినా కూడా తమలపాకు పైన తేనెను అమ్మకు నైవేద్యంగా చూపించి మీ పిల్లలకి అది ఈ తొమ్మిది రోజులు కూడా ఇవ్వండి. వాళ్ళు కూడా చదువులో బుద్ధి చాతుర్యం అంటే వాళ్ళకి మేధాశక్తి అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుందట. ఇది చాలా మంచిదండి. నా మట్టుకైతే మా ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా నేను మూడు సంవత్సరాల నుంచి లలిత అమ్మవారి ఫోటోకే ఈ నవరాత్రులు చేసుకుంటాను. ఎలాంటి కలుషం పెట్టుకోను, అఖండ దీపము పెట్టుకోను. ఉదయం సాయంత్రం అమ్మకు చక్కగా దీపారాధన చేసుకొని పంచోపచార పూజ, దీపం ధూపం గంధం పుష్పం పెట్టి నాకు తోచినట్టుగా పాయసాన్ని అమ్మవారికి నివేదన చేసి మనస్ఫూర్తిగా మాతంగి అంటే ఆ శ్యామలాదేవి యొక్క అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, అది చదువుకుంటాను. అలాగే శ్యామలాదేవి దండకాన్ని చదువుకొని మనస్ఫూర్తిగా నేనైతే తొమ్మిది రోజులు ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. ఉదయం మాత్రం సూర్యోదయానికి పూర్వమే ఈ తొమ్మిది రోజులు కూడా కొన్ని నియమాలు పాటిస్తాను. అయితే బ్రహ్మచర్యం పాటించాలా, మేము నాన్ వెజ్ లాంటివి తినద్దా, ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు కదా, మనం పూజ చేసే వాళ్ళు పాటించినా మన ఇంట్లో వాళ్ళకు వండి పెట్టొచ్చా అనేటటువంటి సందేహాలు అందరికీ వస్తాయి. ఇది మాత్రం చేయకూడదు. మీరు కలశం పెట్టినా అఖండ దీపారాధన పెట్టకపోయినా పర్వాలేదు. ఒక నియమబద్ధంగా అమ్మ తొమ్మిది రోజులు మన ఇంటికి వస్తుంది, అమ్మను చక్కగా మనం పూజించుకుంటున్నాం, తొమ్మిది రోజుల తర్వాత అమ్మను మళ్ళీ ఉద్యాపన చెప్పి చక్కగా తొమ్మిది రోజులు నిష్టగా ఒక టైం పెట్టుకొని పూజించాలి అని మీరు డిసైడ్ అయ్యి కనుక మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసేవాళ్ళు తప్పకుండా ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు, మీ కుటుంబ సభ్యులు కూడా తినకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి అంటే బ్రహ్మచర్యం పాటిస్తేనే అన్ని విధాల మంచిదండి. ఈ తొమ్మిది రోజులు కూడా మనం ఎటువంటి ముట్టు అంటూ లేకుండా శుభ్రంగా ఇంటిని ఉంచుకుంటూ మన మనస్సును ప్రశాంతంగా పెట్టుకుంటూ మీకు ఎలాంటి స్తోత్రాలు రాకపోయినా ఆడియో రూపంలో విన్నా మీకు అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది. సో అందరం కూడా మనస్ఫూర్తిగా శ్యామలాదేవి యొక్క నవరాత్రులు చేసుకొని ఆ తల్లి యొక్క కృప మనందరం కూడా పొందుదాం. మన పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉండాలంటే తప్పకుండా శ్యామలాదేవి నవరాత్రులు ప్రతి ఒక్కరూ చేసుకో.
లేదు మీకు పీరియడ్స్ ప్రాబ్లం ఉంది, తొమ్మిది రోజులు కుదరదు అనుకుంటే లాస్ట్ చివరి రోజైనా లేదా వసంత పంచమి ఒక్క రోజైనా కూడా ఈ అమ్మవారి పూజ మనం చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ మన ఇంటికి గాయత్రీదేవి వచ్చింది కదండి. సో వేద విద్య పండితురాలన్నమాట. సరస్వతీదేవి అన్న, శ్యామలాదేవి అన్న, గాయత్రి మాత అన్న మనకు విద్యను పరిచయం చేసినటువంటి వేద విద్య పండితురాలు గాయత్రీదేవి నా ఆరాధ్య దైవం, నా ఇష్ట దైవం. సో నేను ఈసారి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోవాలనుకుంటున్నాను. దీపారాధన విషయానికి వస్తే మీకు ఎన్ని దీపాలు ఇష్టం ఉంటే అన్ని దీపాలు పెట్టుకోవచ్చు. కానీ నేను ఒక నియమబద్ధంగా టైం అనేది పెట్టుకొని నూట ఎనిమిది నామాలు, అమ్మవారి యొక్క నామాలు ప్రతిరోజు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈసారి నేను పూజ చేస్తూ పిల్లలతో కూడా చేపిద్దాం అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. నెక్స్ట్ వసంత పంచమి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను.